DRAMA CHARACTORS, నాటకం పాత్రలు. ఈ పుస్తకానికి నేను రాసిన ముందు మాటలు. తెలుగులో తెగులు పాత్రల పరిమితి. వందే మాతరం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మన తెలుగు నాటకరంగం చాలా బీదస్థితిలో ఉందనటానికి ఉదాహరణ సరైన పాత్రలు లేకపోవటం. ఓ సంసారంలో భార్యాభర్తలకు రెండు పెద్ద కంచాలు మాత్రమే ఉన్నాయి. రెండు ఒక రకం కాదులేండి. అతిథులు వస్తే ఇద్దరైతే వాళ్ళు తిన్న తర్వాత వీళ్ళు తింటారు, ముగ్గురు వస్తే విస్తరాకులే గతి. మన నాటకరంగం పరిషత్ పోటీ నాటకరంగం దిగజారిపోయిన తర్వాత hero, heroine, villain, comedy, character, child మొదలగు పాత్రలకే బహుమతులు పెడతారు. కాబట్టి అన్ని నాటకాల్లో అవే పాత్రలు తారసపడతాయి. మరో రకం పాత్రలు సాధారణంగా ఉండవు. ఒకవేళ ఏ పాత్రన్నా ఉన్నా బహుమతి ఉండదు కాబట్టి నటుడు ఆ పాత్ర ధరించటానికి నిరాకరిస్తాడు. ఈ పరిస్థితుల్లో పాత్రలు లేకపోతే నాటకాన్నే సంస్థలు నిరాకరిస్తాయి. ఎందుకొచ్చిన గొడవని నాటకర్తలు ఆ పాత్రల నిబంధన పరిధిలోనే చిక్కుకుపోయారు. పరిషత్ పరిధిలోనే నాటక సంస్థలు సూర్యుని చుట్టూ భూమి తిరుగుతున్నట్టు తిరుగుతున్నారు. నాటకర్త నాటక సంస్థల చుట్టూ భూమి చుట్టూ చంద్రుడిలా తిరుగుతున్నాడు. కొత్త పాత్రలు కూడా రచయిత సృష్టించడు. బాల పాత్రలు సాధారణంగా ఉండకూడదు. ఉన్న ఒక బాల పాత్ర చాలు. అదైనా దర్శకుడు ఒప్పుకుంటేనే, బాలనటుడు లభ్యమైతేనే సాధ్యం. దీనికి కారణం పోటీ నాటకరంగంలో ఊరు వాడా తిరిగితే పిల్లల చదువులు పోతాయి. అందుకు తల్లిదండ్రులు ఒప్పుకోరు. స్త్రీ పాత్రలు సాధారణంగా ఎక్కువ ఉండకూడదు, లేకపోతే మరీ మంచిది. స్త్రీ పాత్రలు లేని నాటకంగా తయారైనవి తేలిగ్గా అందుబాటులో ఉంటాయి కాబట్టి పర్వాలేదు. తప్పనిసరి అయితేనే ఒక్క స్త్రీ పాత్ర చాలు. ఖర్చులు భరించడం సంస్థకు కష్టం లేండి. మళ్ళీ ప్రధాన పాత్ర స్త్రీ పాత్ర కాకూడదు. ఇది రూలు కాకపోయినా మగబుద్ధి. అన్ని చోట్ల స్త్రీ పాత్రధారునికే బహుమతులు వస్తే సంస్థ కళాకారులు కష్టపడి వేయటం దేనికి? మనలో మనమాట. మానవేతర పాత్రలు అవసరమనే చెప్పొచ్చు.
సారీ మానవేతర పాత్రలు అనవసరమనే చెప్పొచ్చు. ఏ జంతువుల పాత్రలో అయితే మాస్క్ ధరించాలి. అంటే నటుడు ముఖం కనిపించదు కాబట్టి ఏ నటుడు ఆ పాత్ర ధరించడానికి ఇష్టపడడు. హీరో హీరోయిన్ పాత్రలో ఏది ప్రధాన పాత్ర కావాలన్నది దర్శకుడు నిర్ణయిస్తాడు. అదేమిటి? అవును, దర్శకుడు ధరించే పాత్రే సాధారణంగా ప్రధాన పాత్ర కావాలి. పాపం నాటకానికి రిస్క్ తీసుకునేది అతనే కదా. కనీసం ఒక్క బహుమతి అయినా అతనికి వచ్చేటట్లు నాటకర్త చూడాలి కదా. పూర్వకాలంలో చాలా ముఖ్యమైన నాటక రంగ లక్షణంగా కథానాయకుడు, కథానాయకి, ప్రతినాయకుడు మొదలగు పాత్రలు ఏదో ఒక విధంగా అసాధారణంగా ఉండేవి. మంచికి చెడుకి ప్రతినిధులు, పోరాటాలు, గెలుపు ఓటములు ఉండేవి. ఆధునిక నాటక రంగంలో అవి పోయాయి. జీవితంలో క్లిష్టత, వర్గ ప్రతినిధులు, మానసిక విశ్లేషణతో పాత్రలు వస్తున్నాయి. ఇంకా హీరో, హీరోయిన్, విలన్ మొదలగు పాత్రలకు బహుమతులు పెట్టడం అంటే ఆధునికత్వం లేనట్టే కదా. తెలుగు నాటకరంగం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లు ఉండిపోతోంది. పరిషత్ నిర్వాహకులకు తెలియదు, తెలుసుకోరు, చెప్పినా వినిపించుకోరు. నలుగురితో నారాయణ, గుంపులో గోవింద. ఈ పుస్తకం the theatre experience ఆధారంగా నేను ఈ గ్రంథం రచన చేశాను. నా అమెరికా పర్యటనలో అనేక పుస్తకాలు కొనుక్కునే అవకాశం లభించడం నా అదృష్టం. అభినందన అంటూ ముందు మాటలు రాసిన గురుతుల్యులు డాక్టర్ జానిమద్ది హనుమత్ శాస్త్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ పుస్తకంలో ప్రస్తావించిన ప్రయోక్తలకు, నాకు సహకరించిన వ్యక్తులకు నా కృతజ్ఞతలు. సర్వే జన సు సుఖినో భవంతు. జై హింద్. కొత్తపల్లి బంగారరాజు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.